తండ్రి అయినటువంటి దేవుడు ఆదాముని చూస్తూ ఒంటరిగా ఉన్నాడు అని ఆలోచించి స్త్రీని దేవుడు ఇవ్వక మునుపు జంతువులన్నిటినీ ముందు వాడు ముందుకు రప్పిద్దాము, వాడు ఏం పేర్లు పెడతాడో అని అనుకున్నాడండి. ఇంతకు ఆదాము ఏ బడిలో చదువుకున్నాడు? అమ్మ ఆవు ఇల్లు ఈగ, ఉడత ఊయల, ఇవేమీ చదువుకున్నాడా? బడి లేదు, చదువు లేదు. చదువు లేని ఆదాము, బడికి వెళ్ళని ఆదాము, అక్షరాభ్యాసమే ఎక్కడా నేర్చుకోలేని ఆదాము, ఆదాములో నుండి అన్ని మాటలు ఎలాగండి వస్తున్నాయి?